Hi friends, welcome back to our channel. నేను మీ వర్షిని. సో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం సింపుల్గా టేస్టీగాను పచ్చిం కూర అంటారు కదా, అదే బీరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో ఇది చాలా ఈజీగా చేయొచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా తినేస్తారు. సో అయితే మరి ప్రాసెస్లోకి వెళ్దామా. ఫస్ట్ కళాయిలోని 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్ర వేసుకున్నాను. 1 కప్పు ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. అలాగే 4 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు దంచేసి వేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చాలా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు చూసారు కదా, బీరకాయ ముక్కల్ని ఇలాగా చిన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. వీటిని నీటిలో వేసేసుకొని బాగా కడుక్కోవాలండి. చూడండి, ఇలాగా కడిగేసి ఇలా పిండేసి ఇప్పుడు వేగుతున్న తాలింపులోని బీరకాయ ముక్కలన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకొని అడుగు నుంచి మీదకి అలాగా 2 టైమ్స్ కలుపుతూ మూత పెట్టేసి మనం సగ్గించుకోవాలి. అలాగే 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అడుగు నుంచి మీదకి అంటే బీరకాయ ముక్కలంతా ఈ ఉప్పు కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టుకొని 10 మినిట్స్ పాటు మనం లో స్లిమ్ అంటే ఫ్లేమ్ అనేది చాలా తక్కువ మంటలో పెట్టేసుకొని మనం వేయించుకోవాలి. అప్పుడే బీరకాయ బాగా ఉడుకుతుంది. సో ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, బీరకాయ అంతా సగ్గిపోయి వాటర్ అయితే బీరకాయలోంచి రిలీజ్ అవుతుంది కదా. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 20 మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలండి. సో 20 మినిట్స్ అయ్యాక చూస్తే చూడండి, బీరకాయలోని వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఈ దీంట్లోని హాఫ్ స్పూన్ కారం అన్నమాట. హాఫ్ స్పూన్ కారం వేసుకొని, మరీ కారం ఎక్కువ వేసుకోకూడదు. బీరకాయ అంతా మనకి సగ్గిపోయాక హాఫ్ స్పూన్ కారం వేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లోని కుక్ చేస్తే ఇంకేముందండి, బీరకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలాగ వాటర్ అనేది ఉండకూడదండి, బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలాగా బీరకాయ కూర ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇంకేముందండి, ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పచ్చం కూర, అలాగే చపాతీల్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుందండి బీరకాయ కర్రీ. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే thanks for watching.